ఉమ్మడి వరంగల్ జిల్లాలో పురపాలక ఎన్నికలు ప్రశాంతంగా సాగుతున్నాయి. ఉదయం నుంచి అభ్యర్థులు పోలింగ్ కేంద్రాలకు వచ్చి ఓటు హక్కు వినియోగించుకుంటున్నారు. మహబూబాబాద్లో కాంగ్రెస్ బీఆర్ఎస్ శ్రేణుల మధ్య స్వల్ప ఘర్షణ జరగ్గా పోలీసులు ఇరు వర్గాల్ని చెదరగొట్టారు. భూపాలపల్లిలో పోలింగ్ రోజున ప్రలోభాల పర్వం కొనసాగింది. ఓరుగల్లు జిల్లా వ్యాప్తంగా మున్సిపల్ పోలింగ్ సందడిగా సాగుతోంది. జనగామలోని ఐదో వార్డు పోలింగ్ కేంద్రంలో ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్రెడ్డి ఓటు హక్కు వినియోగించుకున్నారు. తొర్రూరులో పాలకుర్తి ఎమ్మెల్యే యశస్విని రెడ్డి ఓటేశారు. వర్ధన్నపేటలోని జడ్పీ పాఠశాలలో పోలింగ్ సరళిని కలెక్టర్ సత్యశారద పరిశీలించారు. స్టేషన్ ఘన్పూర్లో బీఎల్ఓలు స్లిప్పులు సరిగా పంచకపోవడంతో ఏ బూతుకు పోవాలో తెలియక ఓటర్లు ఇబ్బందులు పడ్డారు. పదమూడో వార్డులో మాజీ ఎమ్మెల్యే రాజయ్య కుటుంబ సమేతంగా ఓటు హక్కు వినియోగించుకున్నారు. మరిపెడలో ప్రభుత్వ విప్ డోర్నకల్ ఎమ్మెల్యే రామచంద్రనాయక్ సతీ సమేతంగా ఓటు వేశారు. మహిళలు, వృద్ధులు, బాలింతలు సైతం తరలివచ్చి ఓటేశారు. తల్లి ఓటేస్తుండగా ఓ చంటి పాపను కానిస్టేబుల్ ఎత్తుకుని ఊరడించారు. మహబూబాబాద్ మున్సిపాలిటీలో కాంగ్రెస్ బీఆర్ఎస్ శ్రేణుల మధ్య స్వల్ప ఘర్షణ జరిగింది. పద్నాలుగో వార్డు పోలింగ్ కేంద్రానికి వంద మీటర్ల లోపు ప్రచారం చేస్తున్నారని కాంగ్రెస్ అభ్యర్థి గాడిపల్లి నాగేశ్వరరావుపై బీఆర్ఎస్ అభ్యర్థి బత్తుల కృష్ణ చేయి చేసుకున్నారు. ఇరు వర్గాల్ని పోలీసులు చెదరగొట్టారు. ములుగులో ఉదయం ఏడు గంటల నుంచే ఓటర్లు బారులు తీరి తమకు నచ్చిన అభ్యర్థులకు ఓట్లేస్తున్నారు. పరకాలలో పోలింగ్ సరళిని కలెక్టర్ స్నేహ శబరీష్ పరిశీలించారు. మూడో వార్డులో ఏర్పాటు చేసిన మోడల్ పోలింగ్ కేంద్రాన్ని పరిశీలించారు. భూపాలపల్లిలో పోలింగ్ రోజున ప్రలోభాల పర్వం కొనసాగింది. ఇరవై రెండో వార్డులో బీఆర్ఎస్ అభ్యర్థి అనుచరులు పోలింగ్ కేంద్రం సమీపంలో ఓటర్లకు పోల్ చిట్టీలతో పాటు ఐదు వేల చొప్పున పంపిణీ చేస్తుండగా పోలీసులు పట్టుకున్నారు. సుమారు లక్ష నగదును స్వాధీనం చేసుకున్నారు.